Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఆరో భాగాన్ని వినేద్దాం. ఏంటి ఇంత పొద్దెక్కినా లేవలేదు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. గారాబంగా నిద్రపోతున్న మేఘన వీపు మీద ఒకటిచ్చి, ఏంటి కాలేజీకి వెళ్ళేది లేదా, గుర్తులేదా ఏంటి ఇవాళ? మా ప్లీజ్ మా, రేపు వెళ్తాను కాలేజీకి అంది కళ్ళు నలుపుకుంటూ. సరే సరే, ముఖం కడుక్కుంటా టిఫిన్ చేద్దువు గాని. మా కొంచెంసేపు పడుకుంటాను ప్లీజ్ ప్లీజ్, మంచి అమ్మవు కదూ అంటూ తల్లి భుజాల చుట్టూ చేతులు వేసి గారాబంగా అడిగింది. మెల్లగా బుగ్గలు నొక్కి, సరే సరే కాకా పట్టింది చాలే, నీ ఇష్టం వచ్చినంతసేపు పడుకో అంటూ రూమ్లో నుంచి బయటికి వచ్చింది. మేఘన వెంటనే సంధ్యకి ఫోన్ చేసింది. ఏంటే ఏం చేస్తున్నావు? రోజు ఈ టైంలో ఏం పిగుతానో అదే పిగుతున్నా, రెడీ అవుతున్నా, కాలేజీకి వెళ్ళాలిగా అంది సంధ్య. వెళ్ళింది చాలు కానీ మూసుకొని ఇంటికి రా. అబ్బా చాలా థ్యాంక్సే బాబు, ఏం వంక దొరుకుతుందా అని కాలేజీకి డుమ్మా కొట్టడానికి అనుకుంటూ ఉన్నా, కరెక్ట్ టయానికి ఫోన్ చేసావు, ఇప్పుడే నీ కళ్ళ ముందుంటా, బ్రేక్ఫాస్ట్ కూడా మీ ఇంట్లోనే. ఓసి నీ దొంగ ముఖందానా, తిట్లు మీ ఇంటికి వచ్చాక తిరుదువులే గాని ఆపు ముందు. ఇషితకు కూడా ఫోన్ చేసి ఇంటికి రమ్మంది. వాళ్ళు వచ్చేదాకా ఒక కునుకు తీద్దామని నిద్రపోయింది. సంధ్య పిల్లో తీసుకుని మేఘన తల మీద ఒక్కటిచ్చి, కాలేజీకి వద్దని రాత్రి చెప్తే నేను కూడా హాయిగా పడుకునేదాన్ని కదా దొంగ మొఖందానా. తల రుద్దుకుంటూ, అబ్బా గట్టిగా కొట్టావు కదే చపాతి మొహందానా, అయినా నేను పడుకుంటే నువ్వు పడుకున్నట్టు కాదా బంగారం చెప్పు. ఈ ఉప్మా డైలాగులు నా దగ్గర చెప్పకే అంది సంధ్య. అంతలోపు ఇషిత రావడంతో ముగ్గురు కలిసి టిఫిన్ కానిచ్చారు. కొంచెంసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక వాసు ఇంటికి బయలుదేరారు ఈ ముగ్గురు. కాలింగ్ బెల్ నొక్కగానే సందీప్ తలుపు తీసి, స్వాగతం సుస్వాగతం, రండి నా ప్రియమైన స్నేహితురాలా అన్నాడు లోపలికి దారి తీస్తూ. సంధ్య ఆశ్చర్యపోతూ, నువ్వేంటిక్కడ, నిన్నెవరు పిలిచారు అంది. పక్కనే ఉన్న మేఘన, నేనే పిలిచాను, ఎంతైనా సందీప్ అన్న కూడా ఇప్పటి నుంచి మన బ్యాచే కదా, మనం వెళ్లకుండా కాలేజీకి వెళ్తే ఏం బాగుంటుంది అని రాగాలు తీసింది మేఘన. అప్పుడే వాళ్ళు రావడం చూసిన వాసు తల్లి, రండి కూర్చోండి అంటూ సోఫా చూపించింది. సంధ్య వైపు చూసి, మా సందీప్కి ఎప్పుడు ఓకే చెప్తావు అంది సరదాగా నవ్వుతూ. సంధ్య ఇషిత ఆశ్చర్యపడ్డారు. సంధ్య తేరుకుని, చేద్దాం ఇప్పుడే తొందరేముందా ఆంటీ, ప్రేమ పేరు ఎత్తితే చిటపటలాడే తల్లిదండ్రులు ఎంతోమంది చూసింది, కానీ వాసు తల్లి ఇలా మాట్లాడడం చూసి షాక్ అయ్యారు ఇషిత సంధ్య. ఇషిత ఆశ్చర్యపోతూనే, వాసు ప్రేమకి మీరు ఇలానే సపోర్ట్ చేస్తారా ఆంటీ? దానికి నవ్వుతూ, ఈ కాలం ప్రేమల మీద నాకు నమ్మకం లేదు, చిన్న చిన్న వాటికే బ్రేకప్ చెప్పుకునే రోజులు ఇవి, అందుకే నేను మాత్రం దేవుణ్ణి ఒకటే కోరుకుంటాను, నా కొడుక్కి స్వచ్ఛమైన ప్రేమ దొరకాలని, వాళ్ళ అనుబంధం కలకాలం నిలబడిపోవాలని. ఇషిత అలానే చూస్తూ ఉండిపోయింది. ఎందుకో ఇషిత కళ్ళలో ఒక రకమైన బాధ కనిపించాయి వాసు తల్లికి.
సరే మీరు మాటలు చెప్పుకుంటూ ఉండండి, స్నాక్స్ చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది. అలా వాసు తల్లి లోపలికి వెళ్ళిపోయిందో లేదు, మేఘన వాసు రూంలోకి వెళ్ళింది. పసిపిల్లాడిలా ఆదమరిచి నిద్రపోతున్న వాసుని అలానే చూస్తూ ఉండిపోయింది. ఎంత చూసినా తనివి తీరలేదు. దగ్గరికొచ్చి నుదుటి మీద ముద్దు పెట్టింది. వాసు కళ్ళు తెరవకుండానే ఎప్పుడొచ్చావు మేఘన అన్నాడు. మేఘన ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, నీకెలా తెలుసు నేను వచ్చింది? ఏం సౌండ్ చేయకుండా చాలా జాగ్రత్తగా వచ్చానే అంది ఆలోచిస్తున్నట్లుగా. లేచి మేఘన భుజాల చుట్టూ చేతులు వేసి, ఓయ్ పిచ్చి, నీ స్పర్శ నాకు తెలియదా? కంగారుగా అటూ ఇటూ చూస్తూ, ఆంటీ చూస్తే ఏమైనా ఉందా, వదులు అంది. ఏముంది, నీ కోడలుమా అని చెప్పేస్తా. అబ్బో చెప్దూగానిలే, ముందు ఫ్రెష్ అయ్యరా అని చెప్పి బయటికి వచ్చేసింది. కొద్దిసేపటి తర్వాత వాసు కూడా బయటికి వచ్చాడు. వాసు తల్లి పార్వతి అందరికీ స్నాక్స్ ఇస్తూ అక్కడే కూర్చుంది. అందరూ కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. పార్వతి కూడా యూత్లో యూత్లా కలిసిపోయి మాట్లాడుతుంది. అప్పుడే వాసు ఫోన్ రింగ్ అవడంతో ఎవరా అని చూశాడు. సంజన. నవ్వుతున్న వాడల్లా ఆ పేరు చూడగానే ఒక్కసారిగా డల్ అయిపోయాడు. అలానే మోగుతున్న ఫోన్ వైపు ఒకసారి చూసి ఎత్తాలా వద్దా అని ఆలోచించి ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ మోగడంతో ఈసారి సైలెంట్లో పెట్టేసి పక్కన పెట్టేశాడు. ఫోన్ రాగానే ఒక్కసారిగా డల్ అయిపోవడం మేఘన సందీప్ దృష్టిని దాటిపోలేదు. కొంచెంసేపటి తర్వాత ఫోన్ తీసుకుని బయటికి వచ్చాడు వాసు. 5 నిమిషాల తర్వాత సందీప్ కూడా వచ్చి, ఏంట్రా ఫోన్ రాగానే అలా అయిపోయావు? సంజన ఫోన్ చేసిందిరా, తన విషయంలో నాకు చాలా గిల్టీగా అనిపిస్తుందిరా. తన నేను ప్రేమించట్లేదని కూడా తెలుసు. నేను మారుతానని ఒక ఆశతో బతుకుతూ ఉందిరా. కానీ నేను ఎప్పటికీ మారనని, మారలేనని, నా జీవితంలో మేఘన ఉందని, తనతోనే నా జీవితం అంతా అని సంజనకు తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉందిరా. అలా అని తనకు నిజం చెప్పకుండా ఇలా నటిస్తూ పోతుంటే తనని మోసం చేస్తున్నావని నా అంతరాత్మ ఎక్కడో నన్ను ప్రశ్నిస్తున్నట్టు అనిపిస్తుందిరా. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మేఘన అక్కడికి రావడంతో వాసు మాటలు ఆపేశాడు. సందీప్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వాళ్ళిద్దరినీ వదిలేసి. ఏంటి డల్గా ఉన్నావు, ఏమైంది సడన్గా అంది మేఘన టాపిక్ డైవర్ట్ చేయడానికి అన్నట్లుగా. ఈ మధ్య నాకు తెలిసిన ఒక ఫ్రెండు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత అరాచకంగా ఉందిరా, పెళ్ళాంతో వేగలేకపోతున్నాను అన్నాడు. మరి నా పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తున్నా అన్నాడు నవ్వుతూ. వాసు అసలు నిన్ను అంటూ భుజాల మీద టపాటపామని కొట్టడం మొదలుపెట్టింది. హే హే ఆపు ఆపువే, నేనేదో జోక్గా అన్నానే రాక్షసి అంటూ ఇంకొంచెం నవ్వుతూ మేఘనాని కట్టడి చేసే ప్రయత్నం చేశాడు వాసు. కర్టెన్ వెనుక నుంచి ఓ రెండు కళ్ళు మేఘన వైపు ఈర్ష్య అసూయగా, వాసు వైపు ప్రేమగా చూశాయి. మళ్ళీ అంతలోనే చచ అలా చూడ్డం తప్పు అనిపించాయి ఆ కళ్ళకి. వాసు మేఘన లోపలికి వచ్చారు. పార్వతి అక్కడికి వచ్చి హడావిడిగా అందరికీ ఏమి ఇష్టమో చెప్పండి, లంచ్కి అదే ప్రిపేర్ చేస్తాను అంది. పార్వతి హడావిడిగా నవ్వుతూ, మా నీకు ఇవాళ ఫుల్ రెస్ట్ ఇద్దామని అనుకుంటున్నాం, పోయి ఎంజాయ్ చేయి, మేమే వంట చేస్తాం ఇవాళ, మేం పిలిచే వరకు బయటకు రాకూడదు అంటూ రూమ్లోకి పంపించేసి బయటికి వస్తూ, నేను మేఘనా కలిసి ఒక డిష్ చేస్తాం, మరి మీ సంగతి ఏంట్రా అన్నాడు వాసు సందీప్ని చూస్తూ.
సంధ్య మేఘన వైపు చూసి పడి పడి నవ్వుతూ, మేము ఎప్పుడో రెడీ, ఇవాళ మీ వంట బాగుంటుందో మా వంట బాగుంటుందో చూద్దాం. సందీప్ వైపు తిరిగి, నీకు కూరగాయలు తరగడం వచ్చా అంది సంధ్య. అదే అది వచ్చు బంగారం వచ్చు అంటూ తల అడ్డదిడ్డంగా ఊపాడు. అయితే ఓకే, మరి మన వంటలకి ఇషిత జడ్జిమెంట్ ఇస్తుంది, ఏమంటావు ఇషిత అన్నాడు వాసు నవ్వుతూ. అమ్మయ్య బతికించావు వాసు, ఎక్కడ వండమంటావో అని కంగారు పడ్డాను. టేస్ట్ చూసి చెప్పడం అయితే నేను సూపర్గా చెప్తాను, అలా అని సంతోషపడికే ఇక్కడ ఒకళ్ళకి వంట రాదు, అది మిస్ ఫైర్ అయితే నిన్ను అంబులెన్స్లో చేర్చాల్సిందే వస్తుంది, జాగ్రత్త ఇషిత అంటూ నవ్వింది సంధ్య మేఘన వైపే చూస్తూ. వాసు నాకు వంట చేయడం రాదు అంది మేఘన దిగులుగా. నువ్వలా డల్ అయిపోకు బంగారం, నాకు వచ్చుగా, నేను చేస్తూ ఉంటా, నువ్వు ఆ గట్టు మీద కూర్చుని కబుర్లు చెప్తూ ఉండు నాతో, చిటికలో అయిపోతుంది. Thank you బంగారం, మన పెళ్ళైన తర్వాత వారంలో ఒకసారి ఇలా వండి పెడతాను, బాగా తిను ఓకేనా అన్నాడు వాసు నవ్వుతూ. మరి మిగిలిన 6 రోజుల్లో అంది అమాయకంగా. బేబీ నువ్వు అలా అమాయకంగా అడక్కే, ఆ మిగిలిన రోజులు కూడా నాకే వండాలనిపిస్తుంది. అయినా అప్పటికి మనకి లైసెన్స్ వస్తుంది కదా, నేను నేర్పుతాలే రొమాంటిక్గా అంటూ మేఘనా తలను తన తలతో ఢీకొడుతూ. ఇప్పుడే నేర్పిద్దాం అనిపిస్తుంది కానీ వీళ్ళంతా ఉన్నారుగా ఎందుకులే అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు. మేఘన సిగ్గుతో తల వంచుకుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్నా ఆ రెండు కళ్ళకు చాలా జలసిగా అనిపించింది. కూరగాయలు కట్ చేయడం అయిందా అంటూ సందీప్ దగ్గరికి వచ్చింది సంధ్య. కట్ చేసిన సైజు చూసి సందీప్ తల మీద ఒక్కటిచ్చి, నిమ్మకాయంత సైజులో కట్ చేసావు, ఇలా ఎవరైనా చేస్తారా? అది నాకు రాదు, నువ్వు చెప్పు ఎలాగో, నేను ఖచ్చితంగా అలానే చేస్తాను. సంధ్య చెప్పిన 2 నిమిషాలకి అలాగే కట్ చేసుకుని వచ్చాడు సందీప్. సందీప్ వైపు మెచ్చుకోలుగా చూస్తూ, పర్లేదు చెప్తే బాగానే చేస్తున్నావు, గుడ్. ఆ రెండు జంటలను గమనిస్తున్న ఇషిత వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరిద్దరూ లక్కీ, హ్యాపీగా వంట వచ్చిన వాళ్ళని చేసుకుంటున్నారు, మరి మా వాడికి వంట చేయడం వచ్చో రాదో అంది దిగులును నటిస్తూ. రాకపోతే నువ్వు వదిలిపెడతావా, వచ్చేదాకా వాడిని చావబాదవు అన్నాడు సందీప్ కొంటెగా. అందరూ నవ్వుకున్నారు. సాయంత్రం వరకు సరదాగా గడిచిపోయింది. అందరూ బయలుదేరబోతుండగా మేఘనకు ఏదో గుర్తొచ్చినట్టుగా, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వాసు దగ్గరకు వచ్చింది. వాసు కనుబొమ్మలు పైకి ఎగరేస్తూ, ఏంటి నన్ను విడిచిపెట్టి వెళ్ళడం కష్టంగా ఉందా అంటున్న వాసు వైపు చూస్తూ, అదెప్పుడు నాకు కష్టంగానే ఉంటుంది, ఇప్పుడు వెనక్కి తిరిగి వచ్చింది నీకో మాట చెప్పడానికి. వింటున్న వాసు ఏంటి అన్నట్లు ఆశ్చర్యంగా చూశాడు. నువ్వు హ్యాపీగా ఉండాలి, ఏదో కోల్పోయిన వాడిలా ఫేస్ డల్గా పెట్టుకుంటే నాకు బాధగా ఉంది. ఆ ఫోన్ వచ్చినప్పటి నుంచి నువ్వు అలాగే ఉన్నావు. ఒక్క క్షణం వాసుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
అది అది అంటూ నసకడంతో మేఘన నవ్వుతూ, ఆ విషయం నాకు చెప్పకపోయినా పర్లేదు, కానీ నువ్వు హ్యాపీగా ఉండాలిరా, అదొక్కటే నేను కోరుకునేది అంటూ వాసుకి బాయ్ చెప్పి కదిలింది మేఘన. వాసుకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తాను టాపిక్ డైవర్ట్ చేశాడు అనుకున్నాడు. కానీ తన ప్లాస్టిక్ నవ్వుల వెనుక ఉన్న బాధని కూడా మేఘన కనిపెట్టగలిగినందుకు ఒకంత సంతోషం కలిగింది. మళ్ళీ అంతలోనే సంజన విషయం తెలిసి మేఘన తనని ఎక్కడ దూరం చేసిద్దో అన్న భయం కూడా కలిగింది ఆ క్షణంలో. వెళ్ళిపోతున్న మేఘన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మేఘన అని పిలిచాడు. వెనక్కి తిరిగి చూసింది. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నా నుంచి దూరంగా వెళ్ళిపోనని నాకు మాటివ్వు, ప్రామిస్ చేయి మేఘన ప్లీజ్ అన్నాడు ఉద్వేగంగా. మేఘన నవ్వుతూ, ప్రామిస్సా? ముందు నా కళ్ళలోకి చూడు ఒకసారి అంటూ ప్రేమగా చెంపలు నిమిరింది. వాసు ఏం మాట్లాడకుండా తలెత్తి మేఘన కళ్ళలోకి చూశాడు. 5-10 నిమిషాలు గడిచిపోయాయి. వాసు దిగులంతా ఉత్సాహంగా మారిపోయింది ఒక్కసారిగా. ఏంటి ఇప్పుడు చేయమంటావా ప్రామిస్ అంది మేఘన. వద్దు, ప్రామిస్ కంటే గొప్పది నీ కళ్ళల్లో ఒకటి కనిపించింది, అదే నా మీద నీకున్న నమ్మకం. నన్ను ఎప్పటికీ విడిచిపోవని ఆ కళ్ళే చెబుతున్నాయి. ఇంకా ఈ ప్రామిస్లు నాకు అవసరం లేదు అన్నాడు నిర్భరంగా. రాజేష్ చాలాసేపటి నుంచి సందు మలుపు దగ్గర ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడెప్పుడు సందీప్ బయటకు వెళ్తాడా, ఎప్పుడెప్పుడు నవీన్ని కలిసి వాసు గురించి విషయాలు తెలుసుకోవాలని ఆత్రంగా ఉన్నాడు. చాలాసేపటి దాకా ఎదురు చూసి సందీప్ ఇంకా రాకపోవడంతో చిరాగ్గా నవీన్ రూంలోకి వెళ్ళాడు వడివిడిగా. నవీన్ తాగి పడిపోవడం చూసిన రాజేష్కి ఒక్కసారిగా కోపం తారాస్థాయికి చేరింది. గబగబా బకెట్ నీళ్లు తీసుకొచ్చి నవీన్ మీద కుమ్మరించాడు. ఆ దాటికి నవీన్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. బకెట్ని కోపంతో కింద పడేసి, ఏమైనా ఇన్ఫర్మేషన్ రాబట్టావా లేదా అన్నాడు కోపంగా. నవీన్ సైలెంట్గా ఉండిపోవడంతో, నా ప్లాన్ అంతా పాడు చేశావు కదరా, అయినా తాగొద్దని ఎన్నిసార్లు చెప్పినా తాగావు కదూ, తాగావు కదూ, ఆ ఆ అంటూ వెర్రి కోపంతో పక్కనే ఉన్న బీరు బాటిల్ తీసుకుని నవీన్ తల మీద ఒక్కటిచ్చి వడివడిగా బయటికి వెళ్ళిపోయాడు. రాజేష్ ఎంత కోపిష్టో నవీన్కు బాగా తెలుసు. అందుకని సందీప్ ఎంత బతిమలాడినా తాగలేదు. కానీ ఆ సందీప్ గాడు లవర్ పేరు చెప్పి బుట్టలో వేసుకున్నాడు. బయటకొచ్చిన రాజేష్ కోపంతో బైక్ని ఒక తన్ను తన్నాడు. తనలో తానే గట్టిగా, ఆధారం లభించే వరకే నువ్వు మేఘనాతో హ్యాపీగా ఉంటావు, వన్స్ ఆధారం లభించాక మేఘనాతో నేను హ్యాపీగా ఉంటాను అంటూ క్రూరంగా నవ్వుకున్నాడు తనలోనే తాను. వాసు ఫోన్ ఎత్తకపోవడంతో సంజన చాలా డిస్టర్బ్ అయింది. ఇంతలా తను ప్రేమిస్తున్న వాసు పట్టించుకోవడం, ఇలా అవాయిడ్ చేయడం సంజనకు చాలా చాలా బాధ కలిగింది. తలుచుకున్న కొద్దీ బాధ ఎక్కువై కన్నీర రూపంలో కరిగిపోతుంది. తడిగా ఉన్న కళ్ళని తుడుచుకుంటూ ఒక దృఢ నిర్ణయానికి వచ్చినట్టు, వాసులో మార్పు వస్తే ఓకే, లేకపోతే ఈ జీవితానికి ముగింపు పలకాలి. వైజాగ్లో ఈ 3 రోజులే, ఇక్కడి నుంచి వెళ్ళిన మరుసటి రోజే వాసులో మార్పు, లేకపోతే నా చావో తేలిపోవాలి. 3 రోజులు, జస్ట్ 3 రోజులు.
చందు మేఘనాకి ఫోన్ చేశాడు. ఏంటండి చందు గారు, వైజాగ్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తున్నారా? అసలు ఊరు గుర్తు రావట్లేదు ఏంటి? ఎప్పుడొస్తావు ఊరికి? నువ్వు ఉన్నప్పుడు హాయిగా నీతో కబుర్లు చెప్పేదాన్ని, ఇప్పుడు బస్టాప్లో ఎవరూ లేరు, బోర్ కొడుతుంది అంది మేఘన నవ్వుతూ. మేఘన మాటలకి నవ్వుతూ, ఇంకో 3 రోజుల్లో నీ ముందుంటా, రాగానే నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అబ్బో ఏంటది, ఇప్పుడే చెప్పొచ్చుగా అంది ఆత్రంగా. ఫోన్లో చెప్పే విషయం కాదు, నిన్ను కలిశాక చెప్తాను అన్నాడు ఎగ్జైటింగ్గా. సరే సరే, బాగా ఎంజాయ్ చెయ్యి, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. మనసులో మాత్రం వచ్చాక చెప్పే విషయం ఏంటి అనుకుంటూ, బహుశా తను ప్రేమిస్తున్న అమ్మాయిని చూపిస్తాడేమో, నేను చాలా రోజుల నుంచి అడుగుతుంటే టైం వచ్చినప్పుడు చెప్తాను చెప్తాను అంటున్నాడు, ఇప్పుడు డైరెక్ట్గా చూపిస్తాడేమో అనుకుంది మేఘన. చందు ఫోన్ వైపు చూసుకుంటూ, ఇంకో 3 డేస్ బంగారం అంతే, ఊరి నుంచి వచ్చిన మరుసటి రోజు నీకు ప్రపోజ్ చేయబోతున్నాను, నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఏమో, ఈ 3 రోజులు నాకు అసలు నిద్ర పట్టుద్దా? 3 రోజులు, జస్ట్ 3 రోజులు అనుకుంటున్నాడు చందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.